నమ్మకం లేదు చంద్రబాబు మీద. ఇప్పుడు ఇంతకుముందు 14 సంవత్సరాలు చేసిండు కదా చంద్రబాబు, ఏం చేసిండు? ఇప్పుడు నేను వచ్చి కొత్తగా చేస్తానంటే ఏం చేస్తాడు? అప్పుడు జగన్ ఆ పథకం ఈ పథకం అయితే శ్రీలంక అది ఇది అవుతుంది అన్నాడు కదా చంద్రబాబు. ఇప్పుడు అంతకు మించి నేను ఇస్తానంటుండే, అప్పుడు శ్రీలంక ఇంకా డబుల్ కదా. అప్పుడు ఎట్టా ఎట్టా నమ్మే జనం? చంద్రబాబు పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో ఇల్లు కట్టుకుంటారు, ఏడేం పని? ఇక్కడి నుంచి తరిమి కొడితే ఇదే హైదరాబాద్ నుంచి ఇటు ఇటు వచ్చే పని లేదు వాళ్ళు. హైదరాబాద్ నుంచి ఎంటర్ అయ్యే పని లేదు. ఈ ఒకసారి ఏడా ఇల్లు కర్ణాటకలో ఊరుండేడా మన మొత్తం ఇల్లే. అది బ్రహ్మారెడ్డి లేడు.
వాలంటీర్ వ్యవస్థ బాగుంది మాకు.
బ్రహ్మారెడ్డి నిన్నగాక మొన్న వచ్చిండు ఆడికి. ఇల్లు లేదు ఇక్కడ, ఏది లేదు. 7 మర్డర్ల కేసు, మర్డర్లు చేసిన కేసు బ్రహ్మారెడ్డిది. ఇంకేం చేసేది ఆయన? ఈసారి వస్తే 10 మాటలు చేస్తాడు. కట్టుకున్నట్టు నిన్నగాక మొన్న వచ్చి మరి ఇంకా కట్టుకోక ఏం చేస్తాడు? ఏది కట్టుకున్నా లేదు లేదు ఛాన్సు చంద్రబాబుకి లేదు. ఏది చెప్పినా వయసు అయిపోయింది చంద్రబాబుకి, ఇదే ఒకసారి లేట్ నాకు అంటుండు. ఈ దెబ్బ ఇంక రిటైర్ అయిపోతాడు. ఇంకా హైదరాబాద్లో అడుగు పెట్టి ఇంకా ఆంధ్ర కూడా తొంగి కూడా చూడ్డు. ఈ ఒకసారి ఆయన చివరి ఆయన కూడా అంటుండగా ఇదే నా చివరి ఛాన్సు, ఏది చేసినా ఇంతకు మించి చేసేవాడు ఓడు లేడు. కానీ దానికి వచ్చి చేస్తారు ఇంకా ఏది ఎక్కడి నుంచి దానికి వచ్చి చేస్తారు అంటున్నా.
అన్ని పథకాలు బాగానే అందిస్తున్నారు, అన్నీ బాగానే.
ఇంతకుముందు అప్పుడు రుణమాఫీ అనబట్టి ఆ టిప్పులో కూడా 14లో గెలిచింది, కానీ లేకపోతే ఎందుకు గెలుతాడు చంద్రబాబు?
అప్పుడు కూడా జగన్ గెలిచేవాడు.
ఇంతకాడికి పథకాలు ఇచ్చేవాళ్ళు లేరు, జనాలకు అందుబాటులో తెచ్చేవాళ్ళు లేరు. వాలంటీర్లు కానీ అందరూ ఇప్పుడు ఊళ్ళో డాక్టర్లు కానీ మందులు కానీ ఏమైనా అందుబాటులో ఉంటుండ్రు.
చల్లారాకి వచ్చేస్తుంది ఏది ఏదన్నా
ఏదొచ్చినా కర్ణాటకలో మటుకు చంద్రబాబు కనుకుంటే సగం జనం చచ్చేవాళ్ళు అమెరికాలో చచ్చినట్టు.
బాగానే అందించారు.
ఆ నుంచి హైదరాబాద్ నుంచి అడుగు కూడా ఈతలు పెట్టలే. మరి ఆ ప్రతిపక్ష నాయకుడు అయి ఉండి చంద్రబాబు కర్ణాటకలో ఎందుకు రాలేదు?
అంటే ఆయన ఎందుకు చూస్తాను? చూసినప్పుడు ఆయన ఎందుకు చూడలేడు? అందుకో అడుక్కుంటేమో.
ఆయన జనంలో ప్రేమ ఉంటే కొడుకు ఇద్దరు వచ్చి కర్ణాటకలో తిరగాలిగా. మరి అప్పుడు తిరగకుండా ఇప్పుడు వచ్చి అన్నీ ఎత్తి జనం పిచ్చోళ్ళ, ఇక వాళ్ళకాడికి తెలియకాళ్ళు జనాలు.